కాపీరైట్ కంటెంట్
ఓకే ఫ్రెండ్స్, తమ్ముళ్ళు ఇప్పుడు చెప్పండి. తమ్ముడు నీ నేమ్ ఏంటి తమ్ముడు?
రేవంత్.
రేవంత్.
రేవంత్ రెడ్డి వాళ్ళ బ్రదర్ మనం.
సీఎం రేవంత్.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి ఇన్స్పిరేషన్తో మనోడికి ఆ పేరు పెట్టారు.
ఓకే, ఇంకో తమ్ముడు దాగుండిపోతున్నాడు బాబు, లవర్ బాయ్ కొంచెం ఇటు సైడ్ రామ్మా. Hero
అన్నయ్య.
తమ్ముడు lover boy అండి.
lover boy, lover boy name.
Sir ముందుకు చూడండి సార్ మీరు, ఎందుకంటే
నా నో ప్రాబ్లం సార్, అలాగే no problem.
Lover boy.
Lover boy.
అన్నయ్య, అంత పెద్ద పెద్ద పేర్లు వద్దులేండి.
ఏహే
తమ్ముడు వాళ్ళు అనకాపల్లి గవర్నమెంట్ పాలిటెక్నిక్లో ఫైనల్ ఇయర్ చదువుతున్నారు. ఒకసారి కాలేజ్ ఎలా ఉందో అడుగుతారు. ఏ బ్రదర్, ఎందుకు మీరు పాలిటెక్నిక్ చేస్తున్నారు? నేను ఇంజనీర్ ఇంటర్ అయిన తర్వాత చాలా కోర్సెస్ ఉన్నాయి కదా. 10th plus పాలిటెక్నికా?
అవునండి.
ఈ 3 ఇయర్స్ అయిపోయాక ఎందుకు మళ్ళీ ఇంజనీరింగ్ చేస్తారా?
3 ఇయర్స్ అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ అయినా మరి డైరెక్ట్ జాబ్ అయినా ఏదైనా వస్తుంది.
చూసారా,
అంటే మీకంటూ ఒక గోల్ ఉంటుంది కదా అసలు ఏంటి అన్నది.
డైరెక్ట్ జాబ్ అండి.
కానీ తమ్ముడాళ్ళు మన అలా మా కారు ఆపినప్పుడు ఎంత స్టైల్గా ఆపారంటే, గొడుగు ఇలా పెట్టుకొని ఒక ఇద్దరు వాళ్ళకి అసిస్టెంట్ పిలిచారు.
ఆ గొడుగు ఒకటి అసిస్టెంట్, గొడుగు పట్టుకెళ్ళండి రా అన్న.
రే తమ్ముడు, మీరు first year, second year, third year, final year?
Final year వాళ్ళు జూనియర్స్ అయి ఉంటారు.
Final year, అందుకే జూనియర్స్ అయ్యి అంటారు పరిగెట్.
చూసారా ర్యాగింగ్ అనేది ఎంత డైరెక్టర్గా అవుతుందో ఒకసారి మీరు అబ్జర్వ్ చేయాలి. థర్డ్ ఇయర్ స్టూడెంట్స్ అయి ఉండి గొడుగులు మోగిస్తూ ఉన్నారంట. దీనిపై ఖచ్చితంగా నేను ట్రూత్ news లో కాన్సన్ట్రేషన్ చేస్తాను దీనిపైన.
మా క్లాసే అన్నయ్య.
ఒకసారి
ఇదైతే కన్ఫర్మ్ గా dubai srinu from vizag అనే ఛానల్ అయితే ప్లే చేస్తానండి. ఇదైతే మిస్ చేయను.
ఇది మీ ఏరియాలో కూడా స్టూడెంట్స్ ఎవరైనా చూస్తుంటే ఇలా గొడుగులు మోయించినా లేదంటే ఏమైనా ఇబ్బంది పెట్టినా కింద కామెంట్ చేయండి, నేను ఒకసారి కాన్సన్ట్రేషన్ చేస్తాను.
ఓకే తమ్ముడు చెప్పండి, ఇప్పుడు మీకోసం మీరు కొంచెం ఇంట్రడ్యూస్ చేసుకోండి. చెప్పండి తమ్ముడు, సిగ్గుపడకండి. ఏంట్రా బాబు
వద్దన్యా.
వద్దనియా? ఏ ఆల్రెడీ లవర్ బాయ్ దాగుండిపోతున్నాడు, దాగట్లేదా?
లేదన్యా.
Okay very good. పోనీ వీడియో ఆన్ చేశాను ఇప్పుడు దాకా ఆన్ చేయలేదు పోనీ.
రైట్, ఇక బ్రేకింగ్ news చూస్తున్నాం.
ఓకేనా?
మూసారాంపేట మండలంలోని విజయరామరాజుపేట ప్రాథమిక
సెట్ ఎందుకు అవ్వ తమ్ముడు, మన మీద ఎవరు తోపులు కాదు, మనమే హీరోస్. వన్స్ కెమెరా ముందుకు వచ్చామంటే మనమే హీరో, అలా ఫీల్ అవ్వాలి అంతే.
గ్రామ ప్రజల ఆరాధ్య సరదాగా
సరే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారా లేదా?
చేస్తామండి.
నిజమేనా?
నిజమే.
పేర్లు ఏమొస్తాయి మీవి? లక్కీ డ్రాస్ కూడా ఉంటాయి దీనిలో.
అలా తెలుస్తుందా?
మాకు అన్ని సపరేట్ కదా, చెప్పండి పర్లేదు. కామెంట్ పెడతారు కదా, ఈ కామెంట్కి మీ లక్కీ డ్రాస్ తీస్తాం అనమాట. అలా తెలీదా?
లేదన్యా.
కామెంట్ చేసినా తెలీదా?
కామెంట్ అంటే ఇంటికి వెళ్ళిన తర్వాత చూద్దాంలేండి.
సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేస్తే, కామెంట్ చేసిన వాళ్ళకి లక్కీ డ్రా తీస్తే వస్తుందా రాదా?
వస్తుందండి. వస్తుంది.
మరి రాదని అనేసా తమ్ముడు?
నీకు జీమెయిల్ అలాగే యాడ్ అయ్యి ఉంటుంది దానిలో, అంతేనా?
పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని గాలింపు చర్యలు చేపట్టారు.
ఎవరు కామెంట్ చేశారని తెలుసా తెలీదా?
అయితే భారీ వర్షం కారణంగా గాలింపులకు తీవ్ర అడ్డంకులు ఎదురవుతున్నాయి.
కన్ఫర్మ్గా తెలుస్తుంది.
ఇదిలా ఉండగా
సరే తమ్ముడు, మేమైతే ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లోనైతే తిరుగుతూనే ఉంటాం. అలా అంటే సమస్యలు పెట్టి తిరుగుతూ ఉంటాం.
అప్పటి నుంచి పునరుద్ధరణ పనులు చేపట్టకపోవడం
సార్ ఎందుకు సార్ ప్రాణాలతో ఆడుకుంటారు? మాకు ఇంకా పెళ్ళి అది అవ్వలేదు.
విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కాజ్వే
ఇక్కడ ఆపేయండి సార్, ఆటో ఎక్కి వెళ్ళిపోతాను.
మేము
ప్రమాదం జరిగి ఉండేది కాదని గ్రామస్తులు
సమస్యల మీద తిరుగుతూ ఉంటాం అనమాట.
అసలు కొత్త ఛానల్ ఒకటి ఓపెనింగ్ ఉంటుంది.
చేస్తున్నారు.
అంటే ఏమైనా వార్తలు కవర్ చేస్తాం, ఇలాగా అక్కడ ఏమైనా ప్రత్యేకలు ఉన్నా కవర్ చేస్తాం.
వచ్చేస్తుంది.
అలాంటివి ఏమైనా ఉంటే చెప్పండి. సమస్యలు ఏమైనా ఉంటే మనం కవర్ చేద్దాం పక్కా.
ఇది ఎక్కడదండి? ఇది ఊరిపోయింది.
ఓకే తమ్ముళ్ళు బాగా సిగ్గుపడుతున్నారు. This is dubaisrinu from Vizag. Next వచ్చే తమ్ముళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
ఈ ట్రైపాడ్ కూడా ఊడిపోయిందండి బాబు ఈ డ్రైవింగ్.
చూసారా, నా తప్పు కదా సార్, అది కిట్టు సార్ అలా చేశారు. ఓకే అమ్మా తమ్ముళ్ళు, నెక్స్ట్ వీడియోలో మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. నెక్స్ట్ టైం కన్ఫర్మ్ మీరు కార్ ఆపండి.
వాళ్ళు ఎక్కడ ఇంకా